Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల సమయంలో డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమ ఆత్మీయులారా, Yessaya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? మరలా దేవుడు మనల్ని ప్రేమించి ఈ యొక్క నూతన దినాన్ని మనకు అనుగ్రహించారు. అందుని బట్టి దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. మరి ప్రతిరోజు ఈ యొక్క డైలీ బ్రెడ్ కార్యక్రమం ద్వారా మేము మీ ముందుకు రావడం, దేవుని వాక్యాలు పంచుకోవడం ఎంతో సంతోషిస్తూ ఉన్నామండి. సంవత్సరం అయిపోయింది. మరి ఇలాగా దేవుని వాక్యం ప్రకటింపబడతా ఉంది. ప్రతిరోజు ఉదయమే మరి 5 గంటలకి అప్లోడ్ చేయబడతా ఉందండి ప్రతిరోజు. మరి ప్రతిరోజు మీరు దేవుని వాక్యముతోనే మొదలు పెట్టండి. మనం తొలి సంధ్య దేవునితోనే మొదలు పెట్టాలి, మలి సంధ్య కూడా దేవునితోనే ముగించాలి. హల్లెలూయా. దావీదు అంటాడు కదండి, వేకువనే నా దేవా నా దేవుడవు నీవే, వేకువనే నేను నిన్ను వెతికేదను. వేకువనే దేవుని వెతకాలి. ఆయన వాక్యముతోనే మనము ఆ రోజంతా మొదలు పెట్టాలి. వాక్యంతోనే అలాగే ప్రార్థనతోనే మనము ఆ రోజును మనము ముగించాలి. ఇటు మంచి అలవాటు మనం నేర్చుకోవాలండి. ప్రతిరోజు కుటుంబాలు కుటుంబాలుగా కలిసి ప్రార్థన చేసుకునండి, వాక్యాలు కూడా వినండి. ఇంకెవరైనా ఈ ఛానల్ Yessaya Krupa Paricharyalu మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి. మీ ప్రార్థన విన్నపములు కామెంట్ రూపంలో కూడా తెలియజేయచ్చు. నేరుగా ప్రార్థన కూడా మీరు చేయించుకోవచ్చండి ఫోన్ చేసి. మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం. సరేండి, మరి ఈ రోజుకు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యాన్ని చదువుకుందామండి. స్వయంగా యేసు ప్రభుల వారి చెప్పినటువంటి మాట యోహాను రాసినటువంటి సువార్త 15వ అధ్యాయము 16వ వచనము చివరి వరుస చదువుతున్నాను చూడండి. పైనుండి 3వ లైన్ చదువుతున్నాను. మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. నేను మరలా చదువుతానండి. మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలములు నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఎక్కడ నుండి అండి? లోకంలో ఉన్నటువంటి మనల్ని ఏర్పరచుకొని నియమించుకున్నాడు. ఆయన పర్పస్, ఆయన ఉద్దేశం ఒకటి ఉంది. ఏంటి ఆయన ఉద్దేశం? ఎందుకొరకు మనల్ని మనం నియమించుకున్నాడు? ఎందుకొరకు మనల్ని తన బిడ్డలుగా ఏర్పరచుకున్నారు అని అంటే రెండు విషయాలండి. రెండు చేయాలి మనము. ఏంటవి రెండు అంటే, ఒకటి ఫలించాలి, మొదటిగా ఫలించాలి. రెండవదిగా ఆ ఫలాలు నిలిచి ఉండాలి. ఫలించాలని దేవుని ఉద్దేశం. రక్షింపబడినటువంటి వారందరూ కూడా యేసయ్య నామమును స్వీకరించి పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందుకొని దేవుని కొరకు జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు, క్రైస్తవులు అనబడినటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని కొరకు ఫలించాలి, ఫలించాలి. ఆత్మ ఫలములు ఫలించాలి. ఏంటి ఆత్మ ఫలములు, ఏంటి ఆ ఫలాలు అని అంటే 9 ఫలాలు ఉన్నాయండి పరిశుద్ధ గ్రంథంలో, గలతీలో మనకు కనబడతా ఉంటాయి. మనకు తెలిసిన వాక్యాలే, ప్రతిరోజు మనము విన్న వాక్యాలే, కానీ మరలా మరలా మనము ధ్యానించుకోవడం ఎంతకైనా మంచిది. అయితే ఈ 9 ఫలాలు ఫలించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడండి. ఏంటవి అని అంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇంకొకటి ప్రేమ. ఇవన్నీ కూడా ఫలించాలి. ఈ 9 మనము ఫలించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కానీ చాలామంది రక్షింపబడి సంవత్సరాలు సంవత్సరాలు గతించిపోతున్నా కూడా ఫలాలు ఫలించలేని వారిగా ఉంటున్నారు. ఫలించాలి, అలాగే ఫలాలు నిలిచి ఉండాలి, నిలిచి ఉండాలి. మనము మరి చాలా చెట్లు పెంచుకుంటామండి మందిరంలో. మా మందిరంలో కూడా మరి ఒకప్పుడు జామ చెట్టు ఉండేదండి, జామ చెట్టు ఉండేది. అయితే అది 3 సంవత్సరాల వరకు ఏమాత్రం ఫలాలు రాలేవు. మేము తీసేద్దాం అనుకున్నాము, కానీ చూద్దాంలే అని అనుకొని వదిలేస్తే చక్కగా పూత స్టార్ట్ అయింది. తెల్లటి పూలు వచ్చాయి, పూల నుండి కాయలు వచ్చాయి, కాయల నుండి పండ్లు వచ్చాయి, చాలా బాగుంది. అయితే ఎప్పుడైతే మరి పండ్లు వచ్చాయో, పండ్లు తెంపి తిన్నామనేసరికి అవి కింద పడి పగిలిపోయేటివండి. ఫలాలు నిలిచి ఉంటేనేమో అవి ఉపయోగపడతాయి, ఫలాలు నిలిచి ఉండకుండా ఉంటే కింద పడి పగిలిపోతే దేనికి పనికిరావు కదండి, నిలిచి ఉండట్లేవు అనమాట అవి. అయితే ఇక్కడ దేవుడు కోరుకుంటున్నాడు ఏంటంటే ఫలించాలి. ఒకటి ఫలించాలి, మంచిది. ఫలించిన వారిలో ఫలాలు నిలిచి ఉండాలి. నిలిచి ఉండట్లేదు చాలా మంది, ఆ ఫలాలు నిలిచి ఉండట్లేదు. కొన్ని రోజులు మంచి భక్తి చేస్తున్నారు. ఒక వ్యక్తి మాకు తెలుసు, రక్షింపడ్డప్పుడు చాలా మంచి చక్కగా మందిరానికి వెళ్ళేవాడు, ముందు వరుసలను కూర్చునేవాడు, పాటలు పాడేవాడు, ఆరాధన చేసేవాడు, మాట్లాడితే ఏసయ్యా, మాట్లాడితే ఏసయ్యా, మాట ముందుకు ఏసయ్యా, మాట తర్వాత ఏసయ్యా అని అనేవాడు. రాను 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 ఒక సామెత ఉంది కదండి, రాజు గుర్రము గాడిదైనట్టుగా అలా మారిపోయారండి. నిలిచి లేదు, ఆ భక్తి నిలవలేదు, ఆ ప్రేమ, ఆ మునుపటి ప్రేమ నిలిచి ఉండలేకపోయింది. ఆ ప్రేమ కాస్త మారిపోయిందండి, పోయింది, ఆ ప్రేమ పోయింది, మునుపటి ప్రేమ పోయింది. మందిరానికి రావడం మానేస్తాడు, పూర్తిగా లోకంలో కలిసిపోయాడు. చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. దేవుడు అదే అంటాడు, మనం ఎందుకు ఏర్పరచుకున్నాడు నిన్ను నన్ను, ఎందుకు ఏర్పరచుకున్నాడు, ఎందుకు నియమించుకున్నాడు ఈ లోకంలో అంటే ఫలించాలి, అలాగే ఆ ఫలాలు నిలిచి ఉండాలి. మనలో ఫలాలు కనబడాలి, ప్రేమ కనబడాలి. యేసే మనల్ని ఎంత ప్రేమించాడు కదండి. మనల్ని వెతుక్కుంటూ వచ్చిన ప్రేమ అండి ఆ ప్రేమ. మనం వెతుక్కుంటూ వెళ్ళామా యేసయ్యను? ఆయనే కదా మనం వెతుక్కుంటూ వచ్చింది, ఆయనే కదా మనల్ని కోరుకుంది, ఆయనే కదా మనకి క్షమించింది, ఆయనే కదా తన బిడ్డలుగా తన వారసులుగా నియమించుకుంది. ఆయన ప్రేమ కదా.
ఎంత ప్రేమించాడు దేవుడు మనల్ని. ఆయన ప్రేమించి మనల్ని తన కొరకు మనల్ని నియమించుకున్నాడు. ఏర్పరచుకుంటే మనం ఫలించాలని, మనము ఉపయోగకరంగా ఉండాలని, దీవెనకరంగా ఉండాలని, ఆ ఫలాలు నిలిచి ఉండాలని మనల్ని ఏర్పరచుకున్నాడు. మనం ఆయన కొరకు ఫలించాలండి. హల్లెలూయా. ఒక వాక్యం చదివి నేను ప్రార్థన చేస్తానండి. యెషయా ప్రవక్త రాసినటువంటి పుస్తకము 49వ అధ్యాయము 7, 6, 6వ వచనం అండి. చివరి వచనం నేను చదువుతున్నానండి. యెషయా రాసినటువంటి పుస్తకం 49:6. అన్యజనులకు వెలుగైనట్లు నేను నిన్ను నియమించుకుంటుని. దేని కొరకు నియమించుకున్నాడు? ఒకటేమో ఫలించాలని, ఆ ఫలాలు నిలిచి ఉండాలని, అలాగే వెలుగుగా ఉండాలని దేవుడు మనల్ని నియమించుకున్నాడు. మనం వెలుగుగా ఉండాలి, దీవెనకరంగా ఉండాలి. ఫలించే ఇప్పుడు ఫలాలు ఉన్నాయనుకోండి, ఫలించే ఆ చెట్టు, ఫలాలు ఉన్నటువంటి ఆ చెట్టు ఎంత ఉపయోగపడుతుందని అందరికీ, అందరూ ఆ ఫలాలు తెంపుకొని తింటుంటారు కదా. ఆహా ఎంత మధురమైన ఫలాలు, ఆహా ఎంత మంచిగా ఉన్నాయి ఫలాలని ఆ చెట్టు అందరికి ఉపయోగపడుతుంది కదండి. ఫలాలు నిలిచి ఉన్నటువంటి చెట్టు. మరి మనం కూడా మనలో ఉన్నటువంటి ఫలాలు నిలిచి ఉంటే మనం కూడా అనేకులకు ఇది ఉపయోగపడతాం కదండి. మనలో ప్రేమ ఉందనుకోండి, ఆ ప్రేమను బట్టి దేవుని మందిరానికి మనము తీసుకురాగలుగుతాము. దేవుని ప్రేమ మనలో ఉన్నటువంటి దేవుని ప్రేమ వారు తెలుసుకోగలుగుతారు, దేవుని రుచి చూడగలుగుతారు మన ద్వారా, మన సాక్ష్యాన్ని బట్టి కదండి. ప్రేమ దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఫలించాలి, ఫలం నిలిచి ఉండాలి, అందరికీ దీవెనకరంగా మనం ఉండాలి. అట్టి దేవుడు మనం కోరుకుంటున్నాడు. అట్టి రీతిగా మనము ఈ లోకంలో జీవించుదుము గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. స్తోత్రము తండ్రి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవానికి స్తోత్రాలు. అయ్యే ఉదయకాల సమయంలో ప్రభువా నాయన ఫలించాలి, ఫలాలు నిలిచి ఉండాలి, అందుకొరకే నేను మిమ్మల్ని నియమించుకొని ఏర్పరచుకున్నాను అన్నావు ప్రభువా, నీకు స్తోత్రాలు తండ్రి యేసయ్య. మరి నాయన నిజమే ప్రభు, ఒకప్పుడు మేము లోకంలో ఉన్నవంటి వారమే, మమ్మల్ని నాయన ప్రేమించి మమ్మల్ని నియమించుకున్నారు, ఎన్నుకున్నారు. మేము నీ కొరకు ఫలించాలి, ఆ ఫలాలు నిలిచి ఉండాలి, అనేకులకు దీవెనకరంగా వెలుగుగా ఉన్నట్లుగా సహాయం చేయండి. నీ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డలను పేరు పైన దీవించమని, వాక్యానుసారంగా జీవించినట్లుగా సహాయం చేయమని, నీ కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. ఈ దినమంతా దేవుని మహాకృప మనందరికీ తోడే ఉండును గాక. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.